క్యాండిడేట్ అంటే ఒక తీవ్రవాది పది మందిని చంపుతాడు, లక్షల మందిని చంపేటువంటి మనువాదమైనటువంటి తీవ్రవాదే ఈ మందకృష్ణ. రెండు పెద్ద జాతుల మధ్య తీవ్రమైన కొట్లాట పెట్టినటువంటి మనువాద డేంజరస్ విష సర్ప వెయ్యి విష సర్పుల కన్నా అత్యంత అణుబాంబు కన్నా ఈ మందకృష్ణతోడు. ఎందుకు ఇంత తీవ్రమైన పదజాలం వాడుతా ఉన్నా? డేంజరస్ విష పురుగు. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా? మన ఇలా అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లకే పేరు పెట్టి చీల్చి జాతులను చీల్చి ఒకరి మీద ఒకరి మన్ను పోసినటువంటి పాపిష్టి దుర్మార్గుడే ఈ మందకృష్ణ. సిగ్గు లేదు, శరం లేదు, అసలు ఏమి లేకుండా మంది మీద పడిపోతాడు అంతే. అసలు ఏమైనా అనుకుంటారేమో మాదిగలు, ఇలా తొమ్మిది శాతం రిజర్వేషన్లు వచ్చినాక మాదిగలు ఏమైనా అనుకుంటారు, సోయి కూడా లేదు. ఎవడు భయము మాదిగలు ఆయన దగ్గరికి ఎవరు పోలేడు అని ఆయనకు తెలుసు. ఎవరికి దమ్ము లేదు, అంత పిరికులను తయారు చేసిండు. ఎవడు కూడా పవర్ఫుల్ లీడర్ లేడు ఇలా ఇలా లేడు. ఆ కాలంలో ఉన్నారు దామోదరం, ఇప్పుడు ఇప్పుడు నరసింహ ఉన్నాడు, కడేసి వాళ్ళు ఎదిగిరు. ఇప్పుడు ఈయన కను ఈయన కనుసంధాలో ఒక్కడు కూడా బలమైన లీడర్ లేడు. అంటే అది ఎదగనీయలేదు. ఎవడైనా ఎదిగితే ఆయన మీద అది చేసి కుట్ర చేసి పడేస్తాడు. ఎవడూ లేడు. అంటే నందకృష్ణకి అదే మాలోళ్ళ దాంట్లో ఉంటే వంగబెట్టి దంతుంటే మేము. ఇలాంటి పాపాత్ముడు కనుక మాల జాతిలో ఉంటే చెప్పు తీసుకొని కొడుతుంటే నేను. కానీ ఇలా జాతి వ్యతిరేకంగా నేను ఏమన్నా ఇలా గుండెల బాధ దాచుకుని కూడా అనలేకపోయినాం మేము. ఎందుకంటున్నామంటే నీ వాటా నీకు వచ్చినాక కూడా నువ్వు అదే పని చేస్తున్నావు. ఎందుకు? బీజేపీ భావజాలం తీసుకురావాలి, రుద్దాలి. మీరు చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా బెల్లయ్య నాయక్ గారు చెప్పినటువంటి మాటల్లో నేను నేను చెప్పింది నన్ను తిట్టిరు. నేను చెప్తే మాలలో ఇట్లా ఓ లుచ్చగాడు పెడతాడు, మీరు మాకేం పొత్తురా, మేము విడిపోతామంటాంరా, మేము అన్నదమ్ముల మారా. నేను ఏమంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ వెధవలకు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మందకృష్ణ కొడుకులు ఇద్దరు ఉన్నారు కదా, మందకృష్ణ రాసిమని నా కొడుకులు విడిపోరు అని, నా కొడుకులు వాటాలు పంచుకోరు అని రాసిమని అంటే ఎవడైనా పంచుకుంటాడు. ఎవడైనా పంచుకున్నప్పుడు మనం కూడా పంచుకుంటాం. కానీ ఇలా పంచుకునేటివి మన ఆస్తులు కావు. ఇలా యూనిటీ, ఐకమత్యం అనేటువంటి బలం పంచుకో. ఐకమత్యం అనేది అంబేద్కర్ గారు చెప్పారు, మనం కలిసి ఉండాలంటే. ఆ వెధవలు అన్నం తింటారా మరి పెండ తింటారా తెలియదు, విపరీతమైన చెడు పెడతారు మెసేజ్లు. మరి అన్నం తినే మెసేజ్, పెండ తినే మెసేజ్లే పెడతారు. నేను ఇంత తీవ్రంగా జాతి కోసం మాట్లాడుతున్నా, ఒక దుర్మార్గుడు చేస్తున్నటువంటి విచ్ఛిన్నం మీద నేను మాట్లాడుతా ఉన్నా. వినండి మీరు,
డిక్లేర్ చేయడం. మా ఇప్పుడు డక్కలోళ్ళు మాదిగోళ్ళ శత్రువులను డిక్లేర్ చేస్తారు.
చెప్పు చెప్పు మరి.
ఇది ఇది ఎంత డేంజర్.
ఇప్పుడు డక్కలలో మాదిగలో మాదిగో డక్కలోని శత్రువు ఎవడు? మాదిగోడే. బైన్లకు శత్రువు మాదిగనే.
బుడగ జంగాల శత్రువు కూడా మాదిగనే, మాస్టర్లకు శత్రువు మాదిగనే కదా. ఎందుకంటే నువ్వు పై కులాలు తింటున్నాయి అంటున్నావు కదా. ఎందుకంటే వీళ్ళకన్నా ఎక్కువ మాదిగల కన్నా ఎక్కువ ఎదగలే కదా. మాలలకు మాల మాదిగలకు శత్రువు మాదిగలు అయినప్పుడు మాదిగల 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 ఉపకులాలకు కూడా శత్రువు అన్నట్టే కదా. ఆ విధంగా తయారు చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి ఇలా రిజర్వేషన్ల వర్గీకరణ పేరుతో వచ్చినటువంటి ప్రమాదకారుడే ఈ భూమి మీద మందకృష్ణ.
అంటే కింది కులాల మధ్యన శత్రు వైరుధ్యాన్ని పెంపొందించే మనువాదపు ఆలోచన దృక్పథాన్ని బలోపేతం చేయడం అవుతుంది.
సిగ్గు తెచ్చుకోరి.
అది డేంజర్, దాన్ని యాక్సెప్ట్ చేయం మేము. మాదిగల వాటా మాదిగ రావడం కోసం యుద్ధం చేద్దాం, మాదిగల వాటా రాకుండా అడ్డుపడుతున్నటువంటి శక్తుల పట్ల యుద్ధం చేద్దాం. కానీ అణగారిన కులాల మధ్యన శాశ్వత శత్రుత్వాన్ని పెంచేటటువంటి బీజేపీ రాజకీయ వ్యూహానికి నువ్వు బలోపేతం చేయకు.
పెంచుతున్నాడు. అదే నేను
మణిపూర్లో కుకీలు
నేటి
ఇవాళ మైతేయుల మధ్యన విధ్వంసం సృష్టించి ఈ రోజు ఒకరు రావణ కాష్టంగా మండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాని వెనకాల ఏం జరిగిందో నీకు తెలుసు, నాకు తెలుసు.
అదే ఇక మాలమాదిగల మధ్య అదే జరుగుతుంది రేపు.
కాబట్టి అవగాహన లేని వాళ్ళకి చెప్పొచ్చు, అన్ని తెలిసి ఉంటే చాలా డేంజర్. అందుకనే మౌలికంగా ప్రశ్నించుకోవాలి.
ఏం ఏమి అనుమానం ఉంది మీకు అక్కడ?
అంటే తాను ఎక్కడో ఒకళ్ళు ఒత్తిడికి లోనవుతున్నాడు,
ఎక్కడ ఏముంటారు?
అది ఒత్తిడి లోనవుతున్నాడు.
ఎక్కడ అవుతున్నాడో నాకు తెలియదు, ఆయనే చెప్పుకోవాలి.
ఆయన ఉద్యమ నాయకుడే కదా,
ఆయన ఉద్యమ నాయకుడైనా ఆయన ఒత్తిడికి లోనవుతాడు. నేను నేను అందుకనే అంటున్నాను, పార్లమెంట్ లో బిల్లు పెట్టవని ఎందుకు అడగవు అంటున్నాను నేను.
రాజకీయ నాయకుడికి ఒత్తిడి.
అది చెప్పు,
దేశవ్యాప్తంగా జవన కుల ఏబిసిడి వద్దా? ఆంధ్రప్రదేశ్ లో ఏబిసిడి వద్దా?
దేశవ్యాప్తంగా వద్దు ఆయనకు,
మొదలైంది ఆంధ్రప్రదేశ్ నుంచి కదా.
ఆయన దేశంలో మనిషి కాదు.
సుప్రీంకోర్టు డైరెక్షన్ వచ్చిన తర్వాత, జడ్జిమెంట్ కాదు డైరెక్షన్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో చేసిన కార్యక్రమం ఏంది? ఎంఆర్పిఎస్ ఎందుకు చేయదు? చంద్రబాబు నాయుడు ఎందుకు టార్గెట్ చేయవు? ఎందుకు మాట్లాడవు? ఎందుకు ఏబిసిడి వర్గీకరణ బిల్లు పాత బిల్లు రిస్టోర్ చేయమని అడగవు?
వినబడుతుందా మందకృష్ణ?
ఇవన్నీ దేనికి సంకేతకాలు అవుతాయి? అందుకనే కృష్ణమాదిగ డిమాండ్ పట్ల కానీ ఆయన నాకు నెగిటివ్ లేదు. ఆయన సూచనలు, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను రెండు పద్ధతులు ఉంటాయి, పాజిటివ్ విమర్శ, నెగిటివ్ విమర్శ.
ఓకే.
సాధించుకోవడం కోసం చేసేటటువంటి విమర్శ వేరు, ఒత్తిడి చేయడం కోసం చేసే విమర్శ వేరు, ఎక్స్పోజ్ చేసి రాజకీయ లబ్ధి ఇంకోళ్ళకి చేర్చుకోవడం కోసం చేసే విమర్శ వేరు. ఈ అన్నిటి మధ్య
ఎక్స్పోజ్ అయిన పని ఎక్స్పోజ్ చేసి రాజకీయ లబ్ధి చేసి కాంగ్రెస్ డౌన్ చేసి మాదిగలను బీజేపీ వైపు మలుపుకొని మాదిగల కళ్ళు కప్పి బీజేపీలోకి వెళదాం అనుకున్నాడు. ఇలా మాదిగలంతా హుషారైపోయారు. రేవంత్ రెడ్డి జాగ్రత్త పడకపోతే మందకృష్ణ అనేటువంటి విధ్వంసకారుడు ఇలా డేంజరస్ చరిత్ర సృష్టించగా రెడీ అయిపోయాడు. కేసీఆర్ బాగానే ఉన్నాడు, పెట్టి లోపటేసి లోపల పోలీసులను తీసుకొచ్చి లోపల పడేసిండు. రేవంత్ రెడ్డి గారు కూడా పడేస్తే ఉల్టా అయ్యేటట్టుంది. కాబట్టి అతి జాగ్రత్తగా చలో, నరేంద్ర మోడీ చేసినట్టు కుట్ర అయ్యింది వర్గీకరణ. వర్గీకరణ నువ్వు చేయించినావు కదా, నేను నేను అమలు చేస్తా, ప్రజలకు నేను వ్యతిరేకంగా కూడా తలుచుకోలే అని చెప్పి అమలు చేసి చూపించాడు. దెబ్బకి అలా తెల్లని దాకా వర్గీకరణ అయిన రోజు మందకృష్ణ అన్నం తినలే, మూడు రోజులు కళ్ళు లోపలికి పోయినాయి, నోరు తెరిచిండు, గడ్డం చేసుకుంటలేడు, పిచ్చోడు అయితే తిరుగుతున్నాడు మందకృష్ణ. డిప్రెషన్, నరేంద్ర మోడీ చంపుతున్నాడా మరి ఏమైందో అర్థమవుతలేదు. ఏదో డిప్రెషన్ లోనై మన బెత్తర బెత్తర అయి అగుడు అయిపోతా ఉన్నాడు.
అరే మాటిస్తే ఎట్లా చేయాలి, మాటిస్తే ఎట్లా చేయాలి? ఇదో బతుక మందకృష్ణ, ప్రజల కోసం బతుకవా? ఏదో నేను గుండె జబ్బులు ఇప్పించినా, ఏందో వికలాంగులు ఇప్పించినా అని బిల్డప్లే తప్ప ఏం లేవు అందులో. ఉత్త బిల్డప్లే తప్ప ఏముండదు అందులో. ఈయన గుండె జబ్బులు ఇక తెలంగాణలో ఉంది, భూమి మీద ఏడలేదు. గుండె జబ్బులకు చేసేది ఆ వృద్ధాప్య పింఛన్లు, అంబులెన్సులు, గింబులెన్సులు నువ్వు నువ్వు చేపిస్తేనే అయింది. ఇక ఐఏఎస్ లేరు, ఎవరు లేరు. ఉత్త బిల్డప్ చెప్పి డంబాచారం కొట్టుకొని దాంతో పబ్బం గడుపుకుంటూ మేము నిజమని నమ్ముతారు చాలా మంది తెలియక. ఈయన నిజంగా గుండె జబ్బులకు ఏమో చేసిండంట, నిజంగా వికలాంగులకు ఏమో చేసిండంట అని నమ్మాలి. మరి ఇలా నా అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే భారతదేశంలోనే అత్యధికంగా సింగిల్ డిపి సింగిల్ సింగిల్ జనాభా, అత్యధిక జనాభా కలిగినటువంటి సింగిల్ కులాలు మాల మాదిగలు. భారతదేశ వ్యాప్తంగా ఎక్కువ జనాభా ఉండేది మాల, రెండో ఎక్కువ జనాభా ఉండేది మాల. తెలంగాణలో కొంచెం ఎక్కువ, ఒక లక్షలు రెండు లక్షలు ఎక్కువ ఉంటారు. అది డబల్ చేసి చూపించారు. అది ఇవాళ ఎంపరికల్ డేటాలో కొత్త జనాభా లెక్కల్లో తేలిపోతుంది ఖచ్చితంగా. అది మోసం చేయడం జరిగింది. ఇవాళ తెలుస్తుంది అంటున్నా, ఏ ప్రభుత్వాన్ని కూల్చాలన్నా ఏ ప్రభుత్వం లేవాలన్నా కట్టుదిట్టమైన నిబద్ధతతో ఉన్నటువంటి మాల జాతి యొక్క సంగతి మీకు తెలుస్తుంది. అత్యంత ప్రమాదకారిగా తయారైనటువంటి మందకృష్ణ ఆరు నెలల నుంచి వెడతెరిపి లేకుండా ప్రెస్ మీట్లు పెడుతూ, అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి నీ కుట్రలు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అర్థమైపోయింది. నేను అందరితో మాట్లాడినా, చాలామంది అందరి మినిస్టర్తో మాట్లాడినా, పిసిసి అధ్యక్షునితో మాట్లాడినా, ఇలా ఉప ముఖ్యమంత్రితో మాట్లాడినాము, వేరే మంత్రులతో మాట్లాడినాం. అంటే మీ యొక్క చర్యలు మేము వర్గీకరణ చేసిన తర్వాత కూడా ప్రతిరోజు నువ్వు మేము పెడుతున్నావు అంటే అర్థమైందంటే పార్టీని రెచ్చగొడతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీని రెచ్చగొట్టి ఈ వర్గీకరణ నేను చేయను పో అని రేవంత్ రెడ్డి కోపం వస్తే ఏం చేశాడు, పర్ర పర్ర చింపి పడేసిన అనుకో, మళ్ళీ మాదిగలను అంతా దొబ్బేసి లొల్లి చేయాలి, రాష్ట్రాన్ని రావణ కష్టంగా చేయాలి. అదే మనిషి అయితే, నిజమైన లీడర్ అయితే, ఈ దేశంలో ఒక మనిషి ఈ దేశం కోసం ప్రజల కోసమే తన గుండెను తమ తన మనసును పెట్టినట్టు మనిషి ఏం చేస్తాడంటే ఈ దేశం మొత్తానికి సుప్రీంకోర్టు, ఈ దేశం మొత్తం మీద అమలు కావాలి, తెలంగాణ కూడా అమలు కావాలి. ఇదే ఈ సొక్కమైన సోల, ఈ బద్మాషి మందకృష్ణ ఇదే పక్కన ఉండే ఇన్నేళ్ళు మాలా మాలా అని చెప్పి శాపాలు పెట్టి అదే మాలల సంకనోకి సంకనీగి అలా సంక పట్టుకొని నాకుతున్నాడు మందకృష్ణ. మాలల సంక పట్టుకొని నాకుతున్నాడు ఈడ పోయి. నువ్వు మందకృష్ణ, నేను ఇంత తీవ్రమైన మాటలు మాట్లాడుతున్నా, కావాలని మాట్లాడుతున్నా, నీకు సిగ్గు రావాలి మందకృష్ణ అని మాట్లాడుతా ఉన్నా. నీకు సిగ్గు రావాలి, నువ్వు సిగ్గు తప్పిన పని చేస్తున్నావు కాబట్టి ఇలా మాలోళ్ళ సంఖ పట్టుకొని నాకుతా ఉన్నావు నువ్వు. అంటే ఈడ ఉన్న మాలోళ్ళ సంఖ కూడా నాకుతా ఉన్నావు తప్ప బీజేపీ పరిపాలన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా నువ్వు ఎందుకు మాట్లాడతలేవు అని నేను అడుగుతా ఉన్నా. తెలిసిపోయింది అందరికీ, చెప్పిర్రు కదనయ్యా, చెప్పిర్రు కదా. బ్రహ్మయ్య మాదిగా ఏం చెప్పిండు?
వీరుడు రేవంత్ రెడ్డి అని చెప్పిండు. ఈ దేశంలో సుప్రీంకోర్టు తీర్పును, ఈ దుర్మార్గుల యొక్క కుట్రను పసిగట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ప్రకటించి పడేసిండు. కానీ అట్లా అంటే రేవంత్ రెడ్డి వర్గీకరణ చేసేవారు గుండె జల్లు అంటుంది మందకృష్ణ, జల్లు అని ఇట్లా వణికిపోతుండే. ఏం చేయాలి అబ్బా, ఇప్పుడు కాంగ్రెస్ ఓడగొట్టి బీజేపీని తేవాలి తెలంగాణ రాష్ట్రం తెచ్చి హైదరాబాద్ మొత్తం తుర్కోలను ముస్లింలను మొత్తం అల్లాలు లేపి గబ్బు లేపి మొత్తం నాశనం చేయాలనుకున్నారు వీళ్ళు. అలాంటి స్థితిలో రేవంత్ రెడ్డి చాకచక్యంగా చేసాడు. ఆయన నిజంగా కూడా మాదిగలు కొడంగల్ ఎక్కువ ఉన్నారు, అట్లా ఆయన మాదిగలకు పరిచయాలు ఎక్కువ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జనాభా చూసినా ఏం చూసినా ఎక్కువ కాబట్టి టకా టకా ఆలోచించలే, టకమని చేసేసాడు. చేసేసినాక మధ్యలో కళ్ళలో నెరపొడి కొట్టుకొని మంట మంత్రం మందకృష్ణ ఎగురుతున్నాడు. సిగ్గు అనిపించాలి, మాలల సంఖ నాకుతుంటే సిగ్గు అనిపించాలి నీకు అంటున్నా. నువ్వెవడా మా తరపున మాట్లాడనికే? నువ్వు అసలు మాదిగలకే పెద్ద ద్రోహి నువ్వు. మాదిగ పిల్లలు అంటి పెట్టుకొని గాంధీ భవన్లో చచ్చిపోతే అలా కుటుంబాల యొక్క శవాల మీద పేలాలు ఎరగతిన పాపాత్మలు నువ్వు. నువ్వు ఉద్యమకారుడివా? ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఈ దేశంలో మొత్తానికి నువ్వు నిలదీయాల్సి అడగాల్సినటువంటి దుర్మార్గుడు వన్ సైడ్గా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ప్రవర్తిస్తున్నటువంటి నీతి లేని మనిషివి నువ్వు. ఒక మాల జాతులకెళ్ళి నీలాంటి నీలాంటి జాతి ద్రోహులు మాలల దాంట్లో కొన్ని కుక్కలు ఉంటాయి. ఆ వెంకటేష్ గారు అనేటువంటి ఇలా పెట్టుకొని ఒక పది మందికి ఇన్ని పైసలు ఇచ్చి కూలీలు మస్తు మస్తారు. ఇట్లా కూలిన మాల జాతిని మోసం చేయడానికి వచ్చే కుక్కలు వాళ్ళు. వాళ్ళని పెట్టుకొని సిగ్గు లేకుండా నేనేమంటున్నా అంటే నువ్వు నీకు నువ్వు మనిషివి అయితే నీకు మానవత్వం ఉంటే నీ ఎంఆర్పిఎస్ మీనింగ్ ఏంది? మాదిగ రిజర్వేషన్ పోరాటం. నా నువ్వు మాల జోలికి ఎందుకు వస్తావు సన్నాసి? మాలల జోలికి ఎందుకు వస్తావు నువ్వు అంటున్నా. అంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్తావు, ఇక్కడ మళ్తావు, నీకు నీతి లేదా? నీకు జాతి లేదా? నీకు సిగ్గు లేదా? నీకు శరం లేదా? నువ్వు నీకు ఉన్నటువంటి ఇక్కడ ఎందుకు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? రెండింటిని రెండింటి కొట్లాట పెట్టాలి, మాల మాదిగలు కొట్లాట పెట్టాలి, కొట్టుకొని సావాలి. సావంటే నీకు లెక్కవచ్చు, మాకు ఎంటికతో సమానం, గుర్తుపెట్టుకో. జీవితం మళ్ళీ మళ్ళీ రాదు. నీలాంటి నీతి లేని జాతి లేని రాజకీయాలు చేయడం మందు తాగి సావడం బెస్ట్. ఈయనంటే వరకు ఒరగబెడతాడంట నీ తాత జాగీర్. మరి నువ్వు ఒరగబెడతాడు అయితే అమరవీరులు నీ మీద మన్ను ఎందుకు వస్తారు? ముఖం మీద ఎందుకు ఉంచుతారు? సిగ్గు అనిపిస్తలేదు? పోయి కలవాలి కదా అమరవీరుల కుటుంబాలకు, వాళ్ళ కాళ్ళు మొక్కాలి కదా, వాళ్ళ పుణ్యాన కదా నీకు ఇలా అవార్డు వచ్చింది, వాళ్ళ పుణ్యాన కదా నువ్వు కోటు కోట్లు సంపాదించుకున్నది.
ఏమి ఏం తేనట్టు నటిస్తారు. అమరవీరుల యొక్క త్యాగాల ఫలితంతోనే కదా నీ బతుకు తెరువు. నీవు మూడు నాగలు దున్నుతున్నావు నువ్వు, ఎట్లొచ్చినావా నీకు? ఇలా మా మా వాళ్ళు మాలమాలన చేస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తా, రికార్డ్ వినిపిస్తా, రికార్డ్ వినిపిస్తా అన్న. ఇలా మాల సంఘాల జేఏసీలలో కిరాయి లేకుంటే అన్న నీ కాలు మొక్తాని వంద రూపాయలు అడుక్కొని అడుక్కొని మెట్రో ట్రైన్లలో వచ్చి ఉద్యమం చేస్తారు. ఇదిరా జాతి అంటే. నేనంటే నీతి లేని పనికి మాలినటువంటి జాతిల మనిషి లేడు ఎవరిని. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఒకనొకని అకౌంట్లో నేను ఛాలెంజ్ చేస్తా. వంద మంది ఎవరి పేరు మీద ఎవడని వస్తే నేను చెప్తా ఉన్నా, మాల సంఘాల పేరు మీద ఉద్యమాలు చేస్తున్న ఒక్కనొక్కనికి పది లక్షల ఇరవై లక్షల అప్పు లేకుంటే గుండు కొట్టుకుంటా. నీ నీ నేనే ఛాలెంజ్ చేస్తాను. నీ తానా నీ మొత్తం మా నీ ఆస్తులు బయట పెట్టమంటే పెడతా. జాతి నమ్ముకున్న ద్రోహి, జాతి నమ్ముకున్నటువంటి ద్రోహి మనువాది, జాతిని నాశనం చేసినటువంటి దుర్మార్గుడే ఈ మందకృష్ణ. ఇలా మాల సంఘాల జేఏసీ అధ్యక్షుల గురించి చెప్తా ఉన్నాను. మాల సంఘాల చెన్నై చూసిపెట్టు. చెన్నై అంటే ఆయన ఏం చేసుకున్నాడో ఎక్కడో వాళ్ళు ఏమని ఇస్తే ఇచ్చుకు తినని తెలియదు. కానీ ఇప్పుడు ఉన్నోళ్ళ దాంట్లో నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు ఉన్నోళ్ళ ఎంగులు ఎవరైతే ఉండరో, ఇప్పుడు చెరుకు రామచంద్ర కానీ, నేను కానీ, దిగంబర్ కాంబ్లే కానీ, లేదంటే ఇంకా రామ్ ప్రసాద్ కానీ, లేదంటే ఇంకా చాలామంది ఉన్నారు కదా, మేము జేఏసీలో మాట్లాడుతున్నాం రా మన మందాల భాస్కర్ కానీ, లేదంటే వినోద్ కానీ, లేదంటే మన బాబ్ బోపోజి రమేష్ కానీ, వెంకటేష్ కానీ, మా ఎవరు మన బాలనాథ మన కొడుకు సుధీర్ కానీ, ఒక యాభై మంది పేరు చెప్తా. వాని అకౌంట్లో ఐదు వేల రూపాయలు ఉంటే గుండు కొట్టుకుంటాను నేను. ఐదు వేల రూపాయలు. ఇదిరా నిబద్ధత, ఇదిరా జాతి కోసం పనిచేసేది. సిగ్గు శరం లేకుండా ఇలా కోట్ల కోట్ల రూపాయలు తీసుకొని అమరవీరుల కుటుంబం యొక్క తల్లిదండ్రులు ఒక కొడుకుంటే వాడు గాంధీ భవన్లో అంటిపెట్టుకొని చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలకు పది రూపాయలు ఇప్పి నీదో లీడర్షిప్, నీది ప్రధానమంత్రితో తెస్తాడంటే ఈయన. ఇలా నీ తానే డబ్బులు లేకపోతే ఎట్లా డప్పులు మోగుతున్నాయి, ఎట్లా ఏసీఆలలో మీటింగ్ చేస్తున్నావు, ఇలా ఆరు నెలలుగా ఎట్లా ప్రెస్ మీట్లు చేస్తావు నువ్వు? జాతి ద్రోహి, మాదిగ జాతి రిజర్వేషన్లు అనేటువంటి మాలను అడ్డు పెట్టుకొని విచ్చల విడిగా నరమేధం సృష్టిస్తున్నటువంటి నరరూప రాక్షసే ఈ మందకృష్ణ. ఛీ, ఎందుకు ఇదంతా అంటే మేము ఉన్నా సరే పోయినా సరే మందకృష్ణ ఇవ్వాలి ఉంటారు, రేపు వస్తారు, నేను ఇవ్వాలి ఉంటే మనం సావు సావు ఇంపార్టెంట్ కాదు. జాతుల మధ్య ఒక ఐక్యత తెచ్చినోడు రా మనిషి అంటే. మాల మాదిగలను కలిపి అంబేద్కర్ యొక్క రిజర్వేషన్ల ఫలితాలు చెప్పినోడు మనిషి. ఏమున్నాయి లోటపీస్ తొంభై శాతం ప్రైవేటీకరణ, ఉద్యోగం లేదు, ఏం ఏం లేదు. దానికోసం పొట్టలేకుండా ఈ నీతి మలినోడు, ఈ కకృతి పరుడు, ఈ దుర్మార్గుడు మోడీ సంకనాకుతూ జాతిని ఇలా ఇలా వాళ్ళకేంద వాళ్ళ జాతిని వాళ్ళను దాసోహం చేస్తూ సిగ్గు లేకుండా చెంచగిరి చేసుకుంటా రాజకీయాలు చేస్తా ఉన్నాడు.
అవమానం చి అసలు సిగ్గుచేటు, మానవ జన్మకే అర్థం లేకుండా చేసుకున్నావు. ఇలా ఎన్ని మొన్న వచ్చిన జరిగే మందకృష్ణ దేవుడు అని పోయి తెలియని ప్రజలు నిన్ను దేవుడిగా పూజిస్తా ఉన్నావు. నువ్వేందో అనుకుంటావు నువ్వు. నీ కళ్ళకు పొరలెక్కి నీ కళ్ళకెక్కి మా నరేంద్ర మోడీకి బీజేపీకి ఇచ్చిన మాటను నిలుపుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి ఐకృత్యము నీకు కనబడతలేదు. సీసీ ఫుటేజ్లా కనబడుతున్నాయి మాకు నీ పాపాలన్నీ. సీసీ సీసీ ఫుటేజ్లు కనబడ్డట్టు కనబడుతున్నాయి అన్న నీ నీ పాపాలన్నీ. యథేచ్ఛగా సిగ్గు లేకుండా బే ఇజ్జత్గా వచ్చి బీజేపీ నువ్వు ఎట్లా ఆరు నెలల నుంచి ఏందోనంట నూట యాభై ఉన్నది ఇంకా కావాలంట రిజర్వేషన్. అవునయ్యా, నువ్వు నేనేమంటాను, నీ ఎంబడి ఉన్న కృపాకరను కృపాక కృపాకర్ అనే వ్యక్తి మాదిగానే కదా. ఎన్నడన్నా వాళ్ళ ఇంటికి పోయినావా? ఎన్నడన్నా నీ తన కోట్లు ఆస్తుంది కదా, ఓ లక్ష రూపాయలు చేతిలో పెట్టినావా? ఎవరినన్నా లీడర్గా చేసినావా? మాలల మీద మన్ను పోసుకుంటూనే ఉన్నావు కదా. ఇలా నేను ఏమంటున్నానంటే మాలల జోలికి రాకు, మలినమైపోతారు మాలల్ని నీ చెయ్యి పడితే. ఈ ఊర్లల్లో వాడు ఉన్నాడు కదా, ఆడు వెంకటేశ్ అంతో నేతగాని వెంకటేశన్, ఆయన ఊళ్ళో పట్టుకొని కట్టేయరని వాడు ఎందుకు పోతున్నాడు వాని ముఖం మీద ఉంచురి. ఎంత సిగ్గు లేకుండా చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమాలన్నీ. ఇంకెవడో దాస ఇవాళ మాల దాసరు అంటే ఈయన తానికి వచ్చిరంట. ఈయన పెద్ద ఉద్య దిద్దుడుకారు, ఈయన దిద్దుడు, రాజ్యాంగం రాజ్యాంగం రాసినట్టు రాస్తాడు మరి ఈయన ఈయన తానికి వచ్చిరంట. మరి మాదిగలకు మనం ఏమంటలేరు ఎందుకు ఈయనను? మాలల వెంబడి పోయి మాదిగల మీద ఉన్న ఉద్యమం చేసి మాదిగల కోసమే బతుకుతున్నట్టు, మాదిగల బతుకులే నా బతుకులు అని చెప్పినటువంటి ఈ ఉద్యమకారుడు ఇలా మాలల వెంబడి బే ఇజ్జత్ లేకుండా సిగ్గు లేకుండా తిరుగుతూ ఉంటే ఎందుకు మాదిగలు ప్రశ్నిస్తలేరు? ప్రజలు ఎందుకు ప్రశ్నిస్తలేరు అన్న? నేను అత్యంత నా సిగ్గుతో తలదించుకున్నాను ఏం తెలుసా, అమరవీరుల కుటుంబాలను ఎంత, నేనేమనుకుంటే మందకృష్ణ అంటే పెద్ద లీడర్ కదా, అమరవీరుల కుటుంబాలను ఎంత ఆదుకున్నాడో అనుకున్నా. ఈయన గుండె జబ్బులను ఆదుకున్నాడంట, వికలాంగులను ఆదుకున్నాడంట, భూమి మీద ఉన్న మాలను ఆదుకున్నాడంట. ఈయన జాతకం చూసి మేడి పండు చూడు మేలమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిన బింక మేలాగురా విశ్వదాభిరామ వినురవేమ. మందకృష్ణ పొట్ట విప్పితే పురుగులు పారాడుతున్నాయి, పారాడుతున్నాయి నీ పొట్టలు అంటున్నా. ఈయన వచ్చి పేద నేనే అందగాన్నిగా నా అంత శుద్ధపూస ఇవ్వలేడని మళ్ళా మాలల కోసం పెట్టిండు ఈయన. నీ మాట కన్నా ఏమన్నా శాంక్టిటీ, ఇజ్జత్ ఏమన్నా, మానం ఏమన్నా ఉందా మందకృష్ణ నీకు?
ముప్పై ఏళ్ళు త్యాగం చేసిన చెప్పుకున్నా నువ్వు మాలల కోసం కొట్లాడతావు నువ్వు. ఏమనుకుంటారో మా వాళ్ళు, ఇన్ని రోజులు ఉన్న ఇజ్జత్ పోతుంది అని కూడా సోయలేదా నీకు? బే ఇజ్జత్గా ఎవరన్నా ఏమనుకోని, ఎవరన్నా మీటింగ్ పెడుతున్నాడు రోజు పోయి అలా చెప్తాడు ముందే, మీరు పెట్టరు నేను వస్తా. ఈయన ఈయన కన్ను కొడతాడు, ఇంకా కన్ను మన చిన్నపిల్లగాడు కొట్టినట్టు కన్ను కొట్టి ఆయన మీరు మీరు పెట్టుకోరి నేను వస్తా, నా పేరు చెప్పకూరి, నా పేరు చెప్పకూరి పృథ్వీ, నీకు ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ పృథ్వీకి, ఏడు విఠల్ ఏ నీకు కూడా కన్ఫర్మ్, పక్క బీజేపీ ఈ దేశాన్ని దోసిన సొమ్మంతా ఈయనే ఉంటుంది, అరాచకాలు సృష్టించానే బీజేపీని గెలిపిస్తాం మేము, మీకు టికెట్లు ఇస్తాం, నన్ను నమ్మి రండి. మాదిగలను ఎవడెవడైతే పోతున్నా వాళ్ళ సంగతి నేను చూసుకుంటా. అక్కడ భయపడిస్తాడు ఇక మాదిగలు, మాదిగలు అంతే ఏం లేదు బీజేపీ మనది. నేను చెప్తున్నాను, ఆయన ఆయన వరంగల్లో మీటింగ్ పెట్టి అంటాడు, ఏం లేదు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్లోనే ఉండాలి, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉండాలి, ఓటు మాత్రం బీజేపీకి వేయాలంట. ఈ సుఖమైన ఆయన చెప్తాడు. ఏం మునగాడవా నువ్వు, నీ అంత తీస్మార్ కాడేవాళ్ళు లేడుగా. నువ్వు ఉద్యమము, నీదో కథ, బువ్వ తినకుండా ఉద్యమం చేసినొచ్చు నువ్వు. ఇల్లు లేదు, బువ్వ లేదు, నీ పిల్లలకు చదువు లేదు, నీకు తిండి లేదు, అసలు నీకు ఆస్తులే లేవు, హాత్వే కంపెనీలో నీకు పార్ట్నర్షిప్ లేదు, ఎయిర్పోర్ట్లో భూమి లేదు, వందల ఎకరాలు లేదు, ఆక్రమించిన ఆస్తులు లేవు, ప్లాట్లు లేవు. ఎందుకే పరువు తీసుకుంటారు? బెంగళూరులో హోటల్ లేదు, విదేశాల్లో ఆస్తులే లేవు. మంచిగా నీట్గా నున్న మాలలు అడ్డం పెట్టుకోవాలి, మాలలను తిట్టాలి, మాలల ద్రోహులు, మాలలు మనవాదులు, నాగుబాంతో కొట్టరు పాయ్, మాలల పుణ్యాన్ని బాగా బలిచిపోతుంది. ఇవాళ దేశాన్ని నాశనం చేయడానికి తయారైనవు. నీది నీ కథ, నీ వ్యవహారము నీ చూస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చింది కదా.